విద్యార్థుల మీద దీని భారం బాగా గట్టిగానే ఉంటుంది. సరే, దురదృష్టవశాత్తు ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికా వెళ్ళే విద్యార్థుల సంఖ్య బాగా తగ్గింది. బట్ ఇతర దేశాలకు వెళ్ళే వాళ్ళకి ఇది అక్రాస్ the board మన రూపాయి బలహీనం అవుతుంది. Not only US కరెన్సీనే కాదు, ఇతర కరెన్సీలతో పోల్చినా కూడా మనం బలహీనమైంది రూపాయి. డాలర్కి 90, అట్లాగే యూకే పౌండ్ స్టెర్లింగ్కి, ఆస్ట్రేలియన్ కరెన్సీకి, కెనేడియన్ కరెన్సీకి వాటితో పోల్చినా కూడా కొంత బలహీనపడుతుంది. బలహీనపడ్డప్పుడల్లా అక్కడ పోవటానికి మనకు అయ్యే ఖర్చు ఎక్కువ ఉంది. ఇప్పుడు ఒక వన్ వే టికెట్ $1000 అనుకోండి, గతంలో 80,000 అయ్యేది, ఇప్పుడు 90,000 అవుద్ది. ఫీజు ఒక $5,000 అనుకోండి, గతంలో ఎనిమిది ఐదులు అంటే 4 లక్షలు, 90 అంటే 4.5 లక్షలు. సో ప్రభావం తప్పకుండా ఉంటుంది. అయ్యే ప్రధానంగా వాటికే ఎఫెక్ట్ అయ్యేది. విదేశాల్లో చదువుకోవాలనుకున్న పిల్లలకి definitely it will have a impact.
ఒక రకంగా ఎన్ఆర్ఐలకి లాభమే కదా సార్ ఇది?
ఎన్ఆర్ఐ తప్పకుండా, విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు బాగా కలిసి అంటే రెండు రకాలు. ఒకటి, విదేశాల నుంచి మీరు ఇక్కడికి డబ్బు పంపిస్తుంటే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది మీకు. ఇక్కడి నుంచి డబ్బు తీసుకెళ్ళి ఎన్ఆర్ఐలు కూడా ఉంటారు కదా. ఇప్పుడు పాతకాలంలో ఏదో పెట్టుబడులు పెట్టో ఏదో చేసి ఆస్తులు అవి కొనుక్కున్న వాళ్ళు, ఆ ఆస్తులు అమ్ముకొని తీసుకోవాలి అనుకో, వెనక్కి తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళకి కొంత నష్టం చేస్తుంది. కాకపోతే భారతదేశానికి వచ్చే ఎక్కువ, వెళ్ళే తక్కువ. కాబట్టి ఎన్ఆర్ఐస్కి డెఫినెట్లీ it will help.